హాయ్ స్టూడెంట్స్, 10వ తరగతి new syllabus Telugu text book Telugu Parimalam. ఇందులో ఉన్న చేజారిన బాల్యం ఈ పాఠంలో ఉన్న ప్రశ్నలు సమాధానాలు మనం ఈ వీడియోలో నేర్చుకుందాం. అన్ని తరగతులకు సంబంధించిన క్లాసెస్ని నేను మన ఛానల్లో షేర్ చేస్తున్నాను. అలాగే గ్రామర్ క్లాసెస్ని లైవ్ వీడియో రూపంలో కూడా షేర్ చేస్తున్నాను. అంటే వీడియోస్ రూపంలోనే కాకుండా లైవ్లో కూడా మీకు క్లాసెస్ చెప్పడం జరుగుతుంది. మీరు తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవ్వండి, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేయండి. నేను ఎప్పుడు లైవ్ క్లాస్ పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా మన ఛానల్ని షేర్ చేయండి, ఓకేనా? అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you. ఇప్పుడు మనం ప్రశ్నలు సమాధానాలు చూద్దాం. వ్యక్తీకరణ సృజనాత్మకత. క్రింది ప్రశ్నలకు 4-5 వాక్యాలలో సమాధానాలు రాయండి అని ఇచ్చారు కదా. మొదటి ప్రశ్న, వీర్రాజు గారికి కళాఖండాల సేకరణ పట్ల అభిరుచి ఎలా కలిగింది? మొదటి ప్రశ్న. వీటికి సమాధానాలు 4-5 వాక్యాలలో రాస్తే సరిపోతుంది, ఎందుకంటే ఇవి చిన్న ప్రశ్నలు కాబట్టి, ఓకేనా? మొదటి ప్రశ్నకు సమాధానం చూద్దాం. వీర్రాజు గారికి కళాఖండాల సేకరణ పట్ల అభిరుచి ఎలా కలిగింది? సమాధానం, వీర్రాజు గారి పెదనాన్నగారు వీర్రాజు గారు పక్క పక్కనే ఉండేవాళ్ళు. వీర్రాజు గారి పెదనాన్నగారు వీర్రాజు గారు ఇద్దరూ పక్క పక్కనే ఉండేవాళ్ళు. వీర్రాజు గారి పెద్దమ్మకి ఒక అక్క ఉంది. ఆవిడ భర్త చనిపోయిన తర్వాత ఎవరూ లేక చెల్లెలు ఇంటికి వచ్చింది. ఆమెకు ప్రత్యేకంగా ఒక గది ఉండేది. ఆ గది నిండా బొమ్మలే. అవి ప్లాస్టిక్వి, చెక్కవి, ఇత్తడివి, గాజువి, పింగాణివి. చిన్న చిన్న ఆట బొమ్మలు గది గోడల మీద, పెట్టెల మీద ఒక్క అరడుగైనా ఖాళీ లేకుండా అంతటా నిండి ఉండేవి. పిల్లల్ని ఎవరినీ ఆ గదిలోకి రానిచ్చేది కాదు. కిటికీలోంచో కొద్దిగా తీసిన తలుపు రెక్కల ఖాళీలోంచో బొమ్మలు చూసి వీర్రాజు ఆశ్చర్యపోయేవాడు. ఆ ఆసక్తే ఆ తర్వాత తర్వాత వీర్రాజుకు కళాఖండాల సేకరణ పట్ల అభిరుచి కలగటానికి ప్రేరణనిచ్చింది. అంటే అందుబాటులో లేనటువంటి ఆ ఆట బొమ్మల మీద ఉన్న ఆసక్తే కళాఖండాల పట్ల చాలా ఇష్టానికి ప్రేరణ కలిగించిందన్నమాట వీర్రాజు గారికి. నెక్స్ట్ ప్రశ్న, వీర్రాజు చిత్రకారుడు కావడానికి పునాదులు బాల్యంలో ఎలా ఏర్పడ్డాయో వివరించండి.
సమాధానం: వీర్రాజు చిత్రకారుడు కావడానికి బాల్యంలో పునాదులు పడ్డాయి. ప్రైవేటు మాస్టారు రామ్మూర్తి గారు పాఠాలు చెప్పడం అయిపోయాక చిన్నతనంలో వీర్రాజు గారిని బొమ్మలు వేయమన్నారు. విమానం, ఇల్లు, కిరసనాయల దీపం బొమ్మలు వేశారు. ఆ బొమ్మలను మాస్టారు మెచ్చుకున్నారు. ఆ బొమ్మలు తల్లిదండ్రులకు చూపించారు. వాళ్ళు మెచ్చుకున్నారు. అప్పటి నుండి వీర్రాజు గారికి బొమ్మలు వేయడంలో ఉత్సాహం పెరిగింది. బొమ్మల పోటీలలో పాల్గొనేవారు. తూర్పుగోదావరి జిల్లా విద్యార్థి ఫెడరేషన్ ఆధ్వర్యంలో రాజమండ్రిలో జరిగిన ఆర్ట్ ఎగ్జిబిషన్లో ప్రదర్శించిన రాజారావు గారి చిత్రానికి ప్రథమ బహుమతి వచ్చింది. మూడవ ప్రశ్న, మిత్రులతో కలిసి వీర్రాజు చేతివ్రాత పత్రికను ఎలా నిర్వహించారు? సమాధానం: వీర్రాజు గారు 6వ 7వ చదివేటప్పుడు ఆయన బాల్యమిత్రులు ప్రకాశరావు, అప్పారావు పిల్లల కోసం నెల నెల ఒక చేతివ్రాత తీసుకొద్దాం అనుకున్నారు. చందమామ, బాల పాపాయి పత్రికలలోని రచనలనే అటు ఇటు మార్చి కొత్తవి ప్రకాశరావు, వీర్రాజు తయారు చేసేవారు. అప్పారావు దస్తూరి బాగుంటుంది. అందుచేత అవి అందంగా రాసే పని అతనిది. పుస్తకాలలో బొమ్మలు కూడా వేసేవారు. ఆ పుస్తకాలను కుట్టి గోదావరి ఒడ్డున రామకృష్ణ మిషన్ వారి రీడింగ్ రూమ్లో పెట్టేవారు. కానీ 5-6 సంచికలతో ఆ ప్రయత్నం ఆగిపోయింది. తరువాత క్రింది ప్రశ్నలకు 8 నుండి 10 వాక్యాలలో సమాధానాలు రాయండి అని ఇచ్చారు. అంటే వీటికి కాస్త వివరంగా సమాధానం రాయాలి, ఎందుకంటే ఈ ప్రశ్నలకు కేటాయించే మార్కులు కూడా ఎక్కువగా ఉంటాయి కాబట్టి. కష్టం అనుకున్నా సరే ఇష్టంగా చదవండి, అర్థం చేసుకుని చదవండి. వీడియోతో పాటుగా చాలా ఈజీగా సమయం వృధా అవ్వకుండా మీకు సమాధానం వస్తుంది, పరీక్షలు బాగా రాయగలుగుతారు. ఓకే, పాఠం ఆధారంగా వీర్రాజు గారు బాల్యాన్ని గుర్తు చేసుకున్న విధానాన్ని సంక్షిప్తంగా రాయండి. మొదటి ప్రశ్న. సమాధానం: పాఠం ఆధారంగా వీర్రాజు గారు బాల్యాన్ని గుర్తు చేసుకున్న విధానాన్ని సంక్షిప్తంగా రాయండి. సమాధానం: వీర్రాజు గారు తాను పుట్టి పెరిగిన ఊరిని విడిచిపెట్టి వచ్చేసి 36 ఏళ్ళయింది. ఆ ఊరిని విడిచిపెట్టే నాటికే ఆయన బాల్యం గడిచి 10 ఏళ్ళయింది. ఆయనకు తన బాల్యం అంటే చాలా ఇష్టం.
ఇప్పటికీ అప్పుడప్పుడు చిన్నపిల్లాడిలా అయిపోతుంటాడు. అలాగే కొంతసేపు ఆ బాల్యంలోనే ఉండిపోతే బాగుండు అని అనుకునేవాడు. కానీ ఆ కల చెదిరిపోయేది, మళ్ళీ వాస్తవంలోకి వచ్చేవాడు. ఎప్పుడైనా రైల్లో ప్రయాణం చేసేటప్పుడు తన బాల్యం గుర్తొచ్చేది. సాయంత్రం పూట వర్షం వస్తుంటే ఊళ్ళోకి వెళ్ళలేక గదిలో కూర్చొని కిటికీలోంచి వెనుక వీధిలోకి చూస్తున్నప్పుడు వీర్రాజుకు తన బాల్యం గుర్తుకు వచ్చేది. పుట్టినరోజు నాడైతే తప్పనిసరిగా గుర్తుకు వచ్చేది తన బాల్యం. తర్వాత రెండవ ప్రశ్న, వీర్రాజు గారి సాహిత్యాభిరుచిని వివరించండి. సమాధానం: వీర్రాజు గారి సాహిత్యాభిరుచికి కూడా బాల్యంలోనే బీజాలు పడ్డాయి. ఆయన 6వ 7వ చదివేటప్పుడు వ్రాతపత్రికను తీసుకురావాలనే కోరిక బాల్యమిత్రులు ప్రకాశరావు, అప్పారావులు కూడా చెప్పారు. అప్పారావు దస్తూరి బాగుంటుంది. చందమామ, బాల పాపాయి, బాల పాపాయి పత్రికలు చదివి ఆ రచనలను అటు ఇటు మార్చి తయారు చేసే పని వీర్రాజు, ప్రకాశరావులది. అవి రాసే పని అప్పారావుది. వాటిలో బొమ్మలు కూడా వేసేవారు. అవి రామకృష్ణ మిషన్ రీడింగ్ రూమ్లో పెట్టేవారు. వీర్రాజు గారి సాహిత్యాభిరుచికి ఇది తొలిమెట్టు. తరువాత ఆయనలో పుస్తకాలు చదివే లక్షణం కొనసాగుతూ వచ్చింది. బాల్యమిత్రుడు ప్రకాశరావు దగ్గర నుండి పుస్తకాలు తెచ్చుకొని చదువుకునేవాడు, లేదా లైబ్రరీకి వెళ్ళి చదువుకునేవాడు. ఆ చదివే గుణమే రాసే అభిరుచిలోకి పరిణామం చెందింది. మూడవ ప్రశ్న, వీర్రాజు గారి సృజనాత్మక శక్తిని గురించి రాయండి. సమాధానం: వీర్రాజు గారి సృజనాత్మక శక్తి అద్భుతమైనది. ఆయన చిన్నతనంలోనే మంచి మంచి బొమ్మలు వేశారు. గరికపాటి రాజారావు గారంతటి వారి చేత బహుమతిని అందుకున్నారు. చిన్నతనం నుండి సృజనాత్మకతతో విమానం, ఇల్లు, కిరసనాయిలు దీపం వంటి బొమ్మలు వేశారు. ఆయన 7వ తరగతి చదివే రోజులలోనే చేతివ్రాత ప్రతి తయారు చేసి రామకృష్ణ మఠంలోని రీడింగ్ రూమ్లో కూడా ఉంచారు. అది క్రమేణా పుస్తకాలు చదివే అలవాటుకు దారితీసింది. తన బాల్యమిత్రుడు ప్రకాశరావు వద్ద తెచ్చుకొని చదివేవారు పుస్తకాలను. కొన్ని పుస్తకాలు లైబ్రరీ నుండి తెచ్చుకొని చదివేవారు. ఆ చదవడం అనేది క్రమేణా రాసే అలవాటుకు దారితీసింది.
సమాధి, మబ్బుతెరలు, రంగుటద్దాలు, ఊరు వీడ్కోలు చెప్పింది, మనసులో కుందే మొదలైన కథా సంపుటాలు రచించారు. కొడిగట్టిన సూర్యుడు, కిటికీ కన్ను, ఎర్రడబ్బా రైలు, పడుగుపేకలు, పడుగుపేకల మధ్య జీవితం మొదలైన కవితా సంపుటాలను వెలువరించారు. మైనా, కరుణించని దేవత, వెలుగు రేఖలు మొదలైన నవలలను రచించారు. మైనా నవలకు ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ పురస్కారం కూడా లభించింది. వీర్రాజు గారి సృజనాత్మక శక్తి వల్లనే ఇవన్నీ సాధ్యమయ్యాయి. తర్వాత క్రింది ప్రశ్నలకు సృజనాత్మకంగా సమాధానాలు రాయండి అని ఇచ్చారు కదా. ఇందులో మొదటి ప్రశ్న, మీ అభిరుచులేమిటి? మీ చదువును అభిరుచులను ప్రోత్సహించిన వారి గురించి రాయండి. మీ అభిరుచులేమిటి? మీ చదువును అభిరుచులను ప్రోత్సహించిన వారిని గురించి రాయండి. సమాధానం: ఛందోబద్ధమైన పద్యాలు వ్రాయాలనేది నా అభిరుచి. దీనిని నెరవేర్చుకోవడానికి గణాలు, యతులు, ప్రాసలు అన్నీ తెలుసుకున్నాను. మా గురువుగారు కొక్కెరగడ్డ కామశాస్త్రి గారు చాలా ప్రోత్సహించారు. పద్య ఛందస్సుకు సంబంధించిన ప్రతి విషయం ఎంతో ఓర్పుగా నేర్పుగా చెబుతారు. నేను తప్పుగా రాస్తే పకపక నవ్వుతారు. ఇది ఇలా కాదమ్మా, కకారానికి చకారానికి యతి ఎలా చెల్లుతుంది అంటారు తప్ప కోప్పడరు. నీ చేత అవధానం చేయించాలిరా అంటారు. రోజు సమస్య, వర్ణన, దత్తపది ఇచ్చి రాయిస్తారు. నేను ఎప్పటికైనా మా గురువుగారి మాట నిలబెడతాను, అవధానాలు చేస్తాను. నా పద్య రచన విషయంలో మా తాతగారు, అమ్మా నాన్నల ప్రోత్సాహం కూడా చాలా ఎక్కువ. నేను అవధానిని కావాలని మీరు కూడా ఆశీర్వదించండి. తర్వాత రెండవ ప్రశ్న, మీరు చూసిన చిత్రకళా ప్రదర్శన గురించి పత్రికకు ఒక వ్యాసం రాయండి. సమాధానం: మార్చి 2న విజయవాడలో Dream Work Art Gallery, Anant Diamonds, KL University సంయుక్తంగా కేఎల్ యూనివర్సిటీ ఆవరణలో ఏర్పాటు చేసిన జాతీయ స్థాయి చిత్రకళా ప్రదర్శనను చూశాను. మనసులోని భావాలను బయట ప్రపంచానికి తెలియచేయడానికి చిత్రలేఖనం ఉపయోగపడుతుందని ముఖ్య అతిథి లక్ష్మీకాంతరెడ్డి గారు అన్నారు. సౌత్ ఇండియాలోని 6 రాష్ట్రాల నుండి సుమారు 200 మంది చిత్రకారులు, శిల్పులు, కార్టూనిస్టులు పాల్గొన్నారు.
మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు, ఒరిస్సా, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కళాకారులు ఏర్పాటు చేసిన స్టాల్స్లో అత్యుత్తమమైన చిత్రాలను, శిల్పాలను, కార్టూన్లను చూశాము. ఏటికొప్పాక, కొండపల్లి బొమ్మలైతే ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. జాతీయ స్థాయి పోటీలలో పాల్గొన్న పాఠశాల, కళాశాల స్థాయి విద్యార్థులకు నిర్వహించిన చిత్రలేఖనం పోటీలలో విజేతలకు అతిథులు బహుమతులు అందజేశారు. సాయంత్రం జరిగిన ముగింపు సభలో నేను కూడా అభినందనలు అందుకున్నాను. ఓకే పిల్లలు, మీకు ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you. All the best.